మూసీ పునరుజ్జీవంలో భాగంగా చేపట్టాల్సిన పనులకు కావలసిన నాలుగు వేల వంద కోట్ల రుణాన్ని ప్రపంచ బ్యాంకు నుంచి కాకుండా ఆసియా అభివృద్ధి బ్యాంకు ఏడీబీ నుంచి తీసుకోవాలని కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ సిఫార్సు చేసింది. గతంలో ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకునేందుకు సూత్రప్రాయంగా అంగీకరిస్తూనే పలు కొర్రీలు వేసిన ఆర్థిక వ్యవహారాల శాఖ ఇప్పుడు ఏడీబీ నుంచి తీసుకోవడానికి అంగీకరిస్తూ మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి కార్పొరేషన్ అధికారులకు లేఖ పంపినట్లుగా తెలిసింది. మూసీ పునరుజ్జీవనానికి సంబంధించి డీపీఆర్ తయారీ బాధ్యతను కన్సల్టెన్సీలకు అప్పగించడంతో పాటు అవసరమైన నిధుల్ని ప్రపంచ బ్యాంకు నుంచి రుణంగా తీసుకోవాలని నిర్ణయించి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపింది. వాటిపై గత ఆగస్టులో చర్చించిన ఆర్థిక వ్యవహారాల శాఖ సూత్రప్రాయంగా అంగీకరిస్తూనే డీపీఆర్, ప్రైవేటు పెట్టుబడులు వంటి అంశాలపై కొన్ని కొర్రీలు వేసింది. వాటికి మూసీ రివర్ ఫ్రంట్ అధికారులు సమాధానమిచ్చిన తర్వాత మరికొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసింది. మూసీ పునరుజ్జీవంలో ప్రధానమైన మురుగునీరు నదిలోకి రాకుండా చూడడం, వరద నీటి నియంత్రణ, వంతెనల నిర్మాణం తదితర పనులు చేపట్టేందుకు నాలుగు వేల వంద కోట్లతో మళ్లీ సవరించిన ప్రతిపాదనల్ని కేంద్రానికి పంపారు. మూసీ పునరుజ్జీవం యాభై ఐదు కిలోమీటర్ల మేర దూరం చేయాల్సి ఉండగా రెండు వైపులా కలిపి నూట పది కిలోమీటర్ల మేర అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. అందులో ఒక్కోవైపు పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ట్రంక్ మెయిన్, వంతెనల నిర్మాణం, ఇతర పనుల్ని ప్రతిపాదించినట్లు తెలిసింది. రెండు వైపులా కలిపి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరం ట్రంక్ మెయిన్ ఉద్దేశం మురుగు మూసీలోకి చేరకుండా చూడటమేనని అధికార వర్గాలు తెలిపాయి. ఆ ప్రతిపాదనకు ఇటీవల ఆర్థిక వ్యవహారాల శాఖ కమిటీ సమావేశంలో ఆమోదించినట్లు తెలిసింది. రుణాన్ని ఏడీబీ నుంచి తీసుకోవాలని చెప్పినట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలిసింది. మూసీ పునరుజ్జీవానికి బాపుఘాట్ వద్ద రెండు వందల యాభై ఎకరాలకు పైగా రక్షణ శాఖకు చెందిన భూములు కావాల్సి ఉంది. వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగిస్తే రక్షణ శాఖకు ప్రత్యామ్నాయ భూమి ఇవ్వడం తదితర అంశాలపై ఇప్పటికే చర్చ జరిగింది. ఆ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు దఫాలు కేంద్ర మంత్రి, అధికారుల్ని కలిసి విజ్ఞప్తి చేసినా కొలిక్కి రాలేదు. బాపుఘాట్ వద్ద నుంచి ఎగువకు మూసీ పునరుజ్జీవనానికి శ్రీకారం చుట్టాలంటే రక్షణ శాఖకు చెందిన నలభై ఐదు ఎకరాల భూమి అవసరం కాగా అందుకు సంబంధించి ఎలాంటి అధికారిక ఆదేశాలు రాలేదు.